అందరికీ నమస్కారం అండి. Palakayatippa అనేటువంటి బోర్డును చూడండి. దీని చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలను కూడా ఒకసారి గమనించండి. ఇక్కడ ఇరవై ఏడు అడుగులు ఎత్తున్నటువంటి చాలా పెద్ద తెలుగు తల్లి విగ్రహాన్ని చూడొచ్చు మనం. విశేషం ఏంటంటే ఈ తెలుగు తల్లి విగ్రహం దగ్గర నుంచి ఇటుగా వెనక వైపు వెళ్ళినట్టయితే బందరు కానీ చుట్టుపక్కల గ్రామానికి వెళ్ళొచ్చు. ఇక ఆ బ్రిడ్జిని కిందసారి మనం చూసామండి, బ్రిడ్జ్ మీద నుంచి దృశ్యాలు కూడా చూసాము. ఇంకా పోతే నెక్స్ట్ ఈ కారు కనిపిస్తున్నటువంటి మార్గం నుంచి, అంటే విగ్రహంకి ఎడమ వైపుకి వెళ్తున్నటువంటి మార్గం నుంచి నాలుగైదు కిలోమీటర్ల దూరం వెళ్తే హంసలదీవి అనే ప్రాంతం సముద్రాన్ని మనం దర్శించవచ్చు. ఇంకా కాస్త దూరంలో Palakayatippa అనే బోర్డు కనపడుతుంది. దానికి వెనుక పక్కన కాస్త దూరంలో చెరువులాగా, మన చేపల చెరువులాగా కనపడుతుంది. అవన్నీ కూడా దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ వీడియోలో చూసి ఏమిటని ఆరాధిద్దాం. సరేనండి, అప్పటి వరకు ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క కామెంట్స్ తప్పకుండా పంపించండి. ఉంటా మరి, జై హింద్.